హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా ఒక వీడియో షేర్ చేస్తున్నాను. నేను ఈ 15 సంవత్సరాల్లో 1 గ్రామ్ గోల్డ్లో బ్లాక్ బీడ్స్ ఇవన్నీ కూడా నేను ఈ 15 సంవత్సరాల్లో ఇవన్నీ కూడా నేను కొనుక్కున్నాను. నాకు నల్లపూసల గొలుసులు అంటే చాలా చాలా ఇష్టం. ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ నల్లపూసల గొలుసులు అండి. మీకు ఏవేవి మోడల్స్ నేను చూపిస్తానన్నమాట. నాకు నల్లపూసలు అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా, ఏ షాపుకి వెళ్ళినా, నేను ముందుగా గోల్డ్ షాప్కి వెళ్ళినా లేకపోతే 1 గ్రామ్ గోల్డ్ షాప్కి వెళ్ళినా ముందుగా నేను నల్లపూసల గొలుసు అనేది నేను చూస్తానన్నమాట. ఎందుకంటే నల్లపూసల చైన్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నల్లపూసలు అంటే చాలా ఇష్టపడతారు కదండి. నేనైతే మా ఇంట్లో నేనైతే ఈ విధంగా అన్నీ కూడా ఈ 15 సంవత్సరాల్లో నేనైతే అన్ని రకాలు ఒక్కొక్కటి అప్పుడప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి కొనుక్కొని ఇలా మొత్తం కూడా ఇన్ని వెరైటీలతో ఉన్నటువంటి కొనుక్కొని ఉంచుకున్నాను అనమాట. ఈ మొత్తం కూడా నల్లపూసలు 15 సంవత్సరాలండి. అలాగ నేను ఇవన్నీ కూడా శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా దేని మీదకైనా ఒక్కొక్క విధంగా కూడా ఒక్కొక్క విధంగా ఉండేటట్టు చూసుకున్నాను. ఇది వచ్చేసి ముత్యం వస్తుందండి. ముత్యం వచ్చి కింద స్టోన్స్ వస్తాయి. ఇవి వైట్ స్టోన్స్, పింకు, ఆకుపచ్చ స్టోన్స్ వస్తాయన్నమాట. ఇది సింగిల్ లాకెటే వస్తుందండి. ఇది వచ్చేసి పసుపు, వైటు, ఆకుపచ్చ అట్లా అట్లా మోడల్లో ఇది వస్తుందండి. చిన్న చిన్న బిళ్ళలుగా ఏలాడబడుతూ వస్తుందన్నమాట. ఇది కూడా ఒక్క చైనే అనమాట, ఒక స్టెప్పే వస్తుంది. ఇది వచ్చేసి ముత్యము గుండండి, గోల్డ్ గుండులాగా వస్తుంది. అక్కడక్కడ ముత్యం వస్తుంది, అక్కడక్కడ ముత్యం కూడా వస్తుంది అనమాట. ఇలా పొడవుగా వస్తాయన్నమాట, మీకు చూపిస్తాను. ఇంకోటి వచ్చేసి శంకు చక్రనామాలు, కిందేమో ముత్యం వస్తుందండి. కింద ముత్యం వస్తుంది. శంఖానికి, చక్రానికి, నామాలకి ముత్యం అనేది వస్తుందన్నమాట. ఇది కూడా నా దగ్గర 2 చైన్లు ఉన్నాయి, సింగిల్ ప్లాట్ ఉన్నాయి కూడా ఉన్నాయన్నమాట. ఇది 2 స్టెప్స్ వచ్చిన బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. ఇంకోటి వచ్చేసి ముత్యాలు, పగడాలు, కెంపులు అలా ఇష్టం అండి నాకు, చాలా చాలా ఇష్టం అన్నమాట ముత్యాలు, కెంపులు. ఇవి డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇవి మనకి ఇప్పుడు బాగా అందరూ ట్రెండింగ్ అండి, బాగా వస్తున్నాయి ఇప్పుడు. ఎక్కడ పట్టినా ఎగ్జిబిషన్లో కూడా అమ్ముతున్నారు. ఇదైతే ఫుల్ లెంత్తో శారీస్ మీదకి పొడవుగా వస్తుందండి. ఒక్క స్టెప్పుగా వేసుకోవచ్చు. నా దగ్గర బాతు మోడల్లో కూడా ఉందండి. బాతు చూసారా, బాతుకి స్టోన్స్ వస్తాయండి, వైట్ స్టోను.
కింద మధ్యలోనేమో పింక్ స్టోన్స్ వస్తాయి బాతు మోడల్లో. ఇవి ఒక 2 పేటల నల్లపూసలు. ఇంకోటి వచ్చేసి లక్ష్మీ కాసు. లక్ష్మీ కాసు అండి. లక్ష్మీ కాసు కూడా నాకు చాలా ఇష్టం. మధ్యలో పగడం వస్తుంది, అటు ఇటు ముత్యం వస్తుంది. ఇది ఇది ఈ బీడ్స్ వేరేగా ఉంటాయి, మెరుస్తూ ఉంటాయండి. ఈ బీడ్స్ చిన్నవి, ఈ బీడ్స్ లాగా ఈ బీడ్స్ అట్లా ఉండవు, కొంచెం మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి లక్ష్మీదేవి చూడండి, నేను చూపిస్తాను క్లియర్గా. లక్ష్మీదేవి పగడాలు పచ్చలతో మధ్యలో గుండులతో ఇలా బారు మీకు మొత్తం చూపిస్తాను. ఇలా వస్తుందండి. మధ్యలోనేమో గోల్డ్ పూస వస్తుంది, ఈ కింద ఒక చైన్ వస్తుంది. తర్వాత లక్ష్మీదేవి కిందేమో ఎర్ర పూసలు ఆకుపచ్చ పూసలు వస్తాయన్నమాట. ఇది కూడా నాకు చాలా ఇష్టం, శారీస్ మీద బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి జిగేల్ జిగేల్ అంటుందండి. ఇది కొబ్బరిపోత మోడల్లో ఉన్నటువంటి నల్ల పూసలు అనమాట. కొబ్బరిపోత ఎలా ఉంటుంది మనకి, గతుకులు గతుకులుగా ఉండి ఉంటుంది కదా కొబ్బరి. ఇది కొబ్బరి పీసు మోడల్ అండి. మీకు చూపిస్తాను పైకి తీసి. కొబ్బరి పీసు మోడల్ ఇది ఒక మోడల్ అండి. ఇంకోటి వచ్చేసి వైట్ స్టోన్స్ అండి, సీజర్స్ లాగా వచ్చి వైట్ కింద ఇలా లాకెట్ అనేది వస్తుందన్నమాట. ఇది కూడా సింగిల్ లైన్ అనమాట, పుష్పాలతో వస్తుంది. ఇంకోటి పచ్చలు కెంపులు, ఇంకోటి పచ్చలు కెంపులు కింద కూడా ఈ దీనికి లాకెట్ మనకి వైట్ స్టోన్స్ ఉన్న లాకెట్ అనేది వస్తుందన్నమాట. చూసారండి ఎంత బాగుందో. ఇంకోటి వచ్చి హ్యాంగింగ్ మోడల్ అండి. ఇది హ్యాంగింగ్ మోడల్లో ఉన్నటువంటి వీటికి జుంకాలు కూడా వస్తాయండి. జుంకాలు కనిపించలేదు, ఎక్కడో పెట్టేశాను, అందాక చూపిస్తున్నాను. ఇదొక మోడల్ అనమాట. అన్నీ కూడా కొన్ని సింగిల్ పేట, కొన్ని డబల్ పేట వచ్చాయి. ఇంకోటి వచ్చేసి పగడం ముత్యం, అటు ఇటు రెండు పగడ పూసలు, మధ్యలో పెద్ద పగడ పూస, అటు ఇటు ముత్యాలు అనమాట. ఇది రెండు పేటలండి. ఇంకొచ్చేసి అమ్మవారు లక్ష్మీదేవి కాసులు మూడు వచ్చేసి మధ్యలో అన్ని స్టోన్స్ కెంపులతో ఉన్నటువంటి ఇది రెండు పేటలు అనమాట. చూసారా? ఇవేనండి నేను ఈ 15 సంవత్సరాల్లో నేను కొనుక్కున్నటువంటి నల్లపూసల గొలుసులు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి అలా పెట్టుకుంటూ ఉంటానండి. నాకు చాలా ఇష్టం. మీకు ఏ నల్లపూసల గొలుసు నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మళ్ళీ చూపిస్తాను.
ఆడవాళ్ళందరికీ కూడా నల్లపూసలంటే చాలా ఇష్టపడతారు. ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? డ్రెస్సెస్ మీదకైనా సింపుల్గా మనము మామూలుగా చైన్ ఒకటి తాలిబొట్టు ఉన్న చైన్ వేసుకున్న చిన్న నల్లపూసలు వేసుకుంటే ఆ అందమే వేరనమాట. చిన్నదైనా పొడవదైనా శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా దేని మీదకైనా పెళ్ళైన ఆడవాళ్ళకి అందం వచ్చేది ఒక్క నల్లపూసలకేనండి. అందుకే నాకైతే మాత్రం మా ఇంట్లో నాకు ఎంతో ఇష్టమైనవి నల్లపూసలు గొలుసండి. సింపుల్గా ఒకటి వేసుకొని అలా పుస్తల తాడు వేసుకొని చక్కగా వెళ్ళిపోతానమాట. శారీస్ మీదైనా డ్రెస్సెస్ మీదకైనా మనకి సింపుల్గా ఏ నగ పెట్టుకోపోయినా ఫంక్షన్ అయినా సరే, పెళ్ళైనా, పేరెంటమైనా, దేనికైనా సరే చక్కగా సింపుల్గా ఇలా వేసుకోవచ్చండి. ఈ రోజుల్లో మనకి 1 గ్రాముల్లోనే మంచి మంచి బీడ్స్తో అంతేకాదండి శంకుచక్ర నామాలు, రామ్ పరివారం, అంతేకాదండి ముత్యం, పగడం, స్టోన్స్తోనూ పగడాలతోనూ అన్ని విధాలుగా కూడా ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఈ బ్లాక్ బీడ్స్ కలెక్షన్లో మీకు ఏదైతే నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.